మన వాళ్ళు కూడా గ్రామంలో పట్టించుకోలేదు, జరిగిపోతా ఉందని. కానీ సడన్ గా 2008, 2017 ఈ సందర్భంలో ప్రభుత్వ భూములు ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో మనం లిస్టులు పంపించిన సందర్భంలో 1, 2 తప్పులు జరిగినాయి. అవి కూడా మీరు ఇప్పుడు వీళ్ళు చెప్పారు. ఈ సర్వే నెంబర్ ఎంత? 262. సో దీనికి సంబంధించింది ఇప్పుడు ఎట్లా పరిష్కరిస్తాం. దీంట్లో ఒకవేళ రెండు గవర్నమెంట్ భూమి పట్టా ల్యాండ్ కలిసి ఉందంటే దీన్ని సబ్ డివిజన్ చేసుకుంటాం. తహసీల్దార్ గారు, బాబు నారాయణ గారు, దాన్ని సబ్ డివిజన్ చేసి వీరికి ఒరిజినల్ గా RSR లో పట్టాలంట, వీరు ఎంతకాలం నుంచి భూమి మీద ఉన్నారు, రిజిస్ట్రేషన్ జరిగింది, ఎన్ని సంవత్సరాలు జరిగింది. సో మనకు చెక్ లిస్ట్ ఉంది. ఇవన్నింటినీ కూడా మనము తహసీల్దార్ గారు నాకు పంపిస్తే నేను కలెక్టర్ గారికి పంపిస్తాం. ఇది మాక్సిమం ఒక నెల 2 నెలల్లో ఈ సమస్యలు అనేటువంటిది పరిష్కరిస్తాం. అట్లాగే గతంలో ఏవైనా సరే హౌస్ సైట్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని మనం పరిశీలిస్తాము. బరియల్ గ్రౌండ్ కి సంబంధించి కూడా మనం పరిష్కరిస్తాము. సో పురుషంగా ఇది మేమంతా పనిచేయడానికి వచ్చాము. మనం ఇంకేమీ ఉపన్యాసాలు అనేటువంటివి లేవు. సో మీ సమస్యలు ఏదన్నా ఉంటే మీరు రండి. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కైండ్లీ మాట్లాడండి. మీరు ఏదన్నా పెద్దలు మాట్లాడాలంటే రెండు విషయాలు మాట్లాడండి, లేదా వన్ బై వన్ వస్తే మనం దీనికి సంబంధించినటువంటివి రాసుకొని చేద్దాం. Thank you అండి. Thank you.